హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ మనం ఇడ్లీ దోశల్లోకి ఎంతో రుచిగా ఉండే టమాటా ఉల్లిపాయ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ చట్నీని ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి ఈ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ ప్రొసీజర్ ఏంటో చూసేద్దాం. ఈ ఉల్లిపాయ టమాటా చట్నీని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 3 లేదా 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల్ని యాడ్ చేసుకోవాలి. ధనియాలు యాడ్ చేసిన తర్వాత ధనియాలు కొంచెం ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని ధనియాలు మాడిపోకుండా ఇలా ధనియాల్ని గెరటి పెట్టి కలుపుకుంటూ ధనియాలు ఎర్రగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ నువ్వుల్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఆవాలు కొంచెమే యాడ్ చేసుకోవాలి. ఆవాలు ఎక్కువగా యాడ్ చేస్తే మనకి కొంచెం చేదనిపిస్తుంది కాబట్టి ఒక పావు టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లో ఫ్లేమ్ మీద ఇలా గెరిట పెట్టి కలుపుకుంటూ అన్నింటినీ ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా అన్నింటినీ ఎర్రగా వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి కారానికి తగ్గట్టుగా 7 లేదా 8 ఎండుమిర్చిని ఇలా మధ్యలోకి తుంచుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టుగా ఇక్కడ ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. 3 టమాటాలు, 2 ఉల్లిపాయలని యూస్ చేస్తాము. దానికి తగ్గట్టుగా మీరు కారాన్ని యాడ్ చేసుకోండి. మనం ఎండుమిర్చిని వేసిన తర్వాత ఎండుమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకొని అందులోకి మనం ఉల్లిపాయలు అలాగే టమాటాలని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మీడియం సైజువి 2 ఉల్లిపాయలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలను కూడా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మనం మిక్సీ వేసినప్పుడు అవి మనకి ముక్కలు ముక్కలుగా ఉంటాయి, మెత్తగా పేస్ట్ అవ్వదన్నమాట. అందుకని తప్పనిసరిగా ఎండుమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలని, ఎండుమిర్చిని, ధనియాలు అన్నీ కలుపుకొని ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్లో ఉండే పచ్చివాసన పోయి కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. మరీ బ్రౌన్గా వచ్చే వరకు వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఉల్లిపాయల్లో పచ్చివాసన పోయి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 3 మీడియం సైజ్ టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకొని టమాటాలు మెత్తగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. టమాటాలు త్వరగా మగ్గిపోవడానికి ఇక్కడ నేను కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత టమాటా ముక్కల్ని ఇలా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని కాసేపు ఉడికించామంటే మెత్తబడిపోతాయి. ఈ టమాటా ఉల్లిపాయ చట్నీ బయట అయితే ఒకరోజు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3-4 రోజుల వరకు నిల్వ ఉంటుంది. చాలా ఫ్రెష్గా ఉంటుంది. దానికి తగ్గట్టుగా మీరు ఎంత కావాలో అంత క్వాంటిటీని ప్రిపేర్ చేసుకోండి.
మనం రోజు ఒకే రకం చట్నీలు తిని తిని బోర్ కొడుతుంది కదా, ఒక్కసారి ఈ టమాటా అలాగే ఉల్లిపాయ చట్నీని ట్రై చేయండి. దీని రుచి అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. ఇలా మనం టమాటాలని మగ్గించుకుంటే సరిపోతుంది. ఇక్కడ టమాటాలు అయితే మగ్గిపోయాయి కదా, ఈ విధంగా టమాటాలని మగ్గించుకొని ఇందులోకి చింతపండుని అలాగే వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 రెమ్మల వెల్లుల్లిని యాడ్ చేస్తున్నాను. అలాగే మనకి టమాటాల్లో కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుంటూ చింతపండుని యాడ్ చేసుకోండి. చింతపండు యాడ్ చేసుకోకపోయినా బాగానే ఉంటుంది, కానీ పులుపు కొంచెం కావాలనుకుంటే కొంచెం చింతపండుని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఈ టమాటా ముక్కల్ని యాడ్ చేసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇందులోకి సాల్ట్ని కూడా రుచికి తగ్గట్టుగా యాడ్ చేసుకొని మొత్తం బ్లెండ్ చేసుకోండి. మనం టమాటాలు ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసాం కదా, ఇప్పుడు దానికి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకొని చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి. చూసారు కదా, టమాటా చట్నీ రెడీ అయిపోయింది. ఇడ్లీలోకి దోశల్లోకి సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒక్కరోజు చేసి పెట్టుకున్నామంటే 3-4 రోజులు మనం హ్యాపీగా ఇడ్లీలోకి దోశల్లోకి ఈ చట్నీని వాడుకోవచ్చు. మరి ఈ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.